cricket ఆ మాటకొస్తే ఏ ఆటలో అయినా సరే ప్రొఫెషనల్గా మారడం చాలా కష్టమని ఒక అభిప్రాయం. చదువుతో పాటు ఆడుకుంటూ ఉండాలి. కష్టపడి కోచింగ్ తీసుకోవాలి. పోటీలకు వెళ్ళడానికి డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇన్ని సమస్యలు ఉంటాయి కాబట్టే చాలామంది పిల్లలకి cricket, చెస్ లాంటి ప్యాషన్ ఉన్నా వాటిని పక్కన పెట్టేస్తుంటారు. ఇంట్లో పేరెంట్స్ కూడా వాళ్ళని ఎంకరేజ్ చేసేందుకు ఇష్టపడరు. కానీ పట్టుదల ఉంటే ఏ ఆటలో అయినా, ఏ రంగంలో అయినా గెలుపు సాధ్యమే అని నిరూపిస్తున్నారు ఇద్దరు కుర్రాళ్ళు. ఈ సీజన్ IPL లో రాజస్థాన్ రాయల్స్ తరపున ఓపెనర్లుగా దిగి ఆ జట్టుకి సంచలన విజయాలు అందిస్తున్నారు. వాళ్ళే vaibhav suryavanshi, yashasvi jaiswal. ఆ ఇద్దరి కష్టం వెనకాల కూడా సినిమాలను మించిన మలుపులున్నాయి. వైభవ్ సూర్యవంశీది బీహార్. తన తండ్రి సంజీవ్ ఓ క్రికెటర్ కావాలనుకున్నాడు కానీ కుదరలేదు. తన కొడుక్కి కూడా చిన్నప్పటి నుంచి cricket అంటే ఇష్టం ఉందని గ్రహించి ఆయనే కోచింగ్ ఇవ్వడం మొదలుపెట్టాడు. ఇంటి వెనకాలే ఒక ప్రాక్టీస్ గ్రౌండ్ తయారు చేసి తనకు కోచింగ్ ఇచ్చేవాడు. vaibhav batting ప్రాక్టీస్ కోసం ఒక్కో రోజు 100 ఓవర్లు కూడా వేసేవాడు సంజీవ్. తన కొడుకు cricket బాగా ఆడుతున్నాడు గానీ అతనికి తోడుగా ఆడేందుకు మిగతా పిల్లలు ఎవరు లేరని తెలిసి తన కొడుకుతో ఆడే పిల్లలకి భోజనం పెట్టి ఎంకరేజ్ చేసేవాడు. వయసు పెరుగుతున్న కొద్దీ వైభవ్ క్రికెట్లో వామనుడిలా చెలరేగిపోతున్నాడు. 10 ఏళ్లు వచ్చేసరికి తనకి ప్రొఫెషనల్ కోచింగ్ ఇప్పించాల్సిన టైం వచ్చేసింది. అందుకోసం తన పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తిని అమ్మేశాడు సంజీవ్. అంతేకాదు, మిగతా ఖర్చులు భరించేందుకు నైట్ క్లబ్స్ దగ్గర బౌన్సర్గా ఉండేవాడు. సులభ్ టాయిలెట్ల దగ్గర పనిచేసేవాడు కూడా. చివరికి ఆ తండ్రి కొడుకుల కష్టం ఫలించింది. IPL చరిత్రలోనే 14 ఏళ్లకే ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన వ్యక్తిగా వైభవ్ రికార్డులు బద్దలు కొట్టాడు. ఇక తనతో పాటు ఓపెనర్గా ఉన్న యశస్వి జైస్వాల్ది ఇంకో కథ. యశస్వి తండ్రి భూపేంద్రది ఉత్తరప్రదేశ్లో ఓ చిన్న ఊరు. యశస్వి కాకుండా తనకి ఇంకో ముగ్గురు పిల్లలు కూడా. ఆ పెద్ద కుటుంబాన్ని పోషించేందుకు ఓ హార్డ్వేర్ షాప్ నడిపేవాడు భూపేంద్ర. పేదరికంలో మగ్గుతున్న యశస్వికి cricket ఒక ఊరటగా కనిపించింది. ఆ ఆటలోనే తన కష్టాలన్నీ మర్చిపోయేవాడు. 10 ఏళ్లు వచ్చేసరికి యశస్వికి తాను క్రికెటర్ అవ్వాలనే కల బలపడిపోయింది. కానీ ఎలా? ముంబైలోని ఆజాద్ మైదాన్కి వెళ్తే అక్కడ cricket ప్రాక్టీస్ చేయవచ్చు అని ఎవరో చెప్పారు. అంతే, ముంబైకి వెళ్ళిపోయాడు. అమ్మా నాన్నలు దగ్గర లేరు. చేతిలో డబ్బే లేదు. స్టేడియం దగ్గర ఉండే ఓ డైరీ షాప్లో పనిచేయటం మొదలుపెట్టాడు యశస్వి.
షాప్లో పనిచేయడం, cricket ప్రాక్టీస్ చేయడం, రాత్రులు అదే షాప్లో పడుకోవటం. ఇదే తన దినచర్యగా మారిపోయింది. కానీ అది కూడా ఎక్కువ రోజులు కుదరలేదు. యశస్వి cricket కోసం ఎక్కువసేపు గడుపుతున్నాడని ఆ షాపు యజమాని తనని బయటికి గెంటేశాడు. ఈసారి యశస్వి ఇంకో దారి వెతుక్కున్నాడు. ఆజాద్ మైదానంలో గ్రౌండ్ స్టాఫ్ కోసం టెంట్లు ఉండేవి. ఆ స్టాఫ్ చేతి కింద ఉంటూ వాళ్ళ పనులన్నీ చేసి పెడుతూ ఆ టెంట్లలోనే పడుకునేవాడు. ఖర్చుల కోసం సాయంత్రం పానీపూరి అమ్మేవాడు. ఇలా 3 ఏళ్లు గడిచిన తర్వాత ఒక కోచ్ కంటపడటంతో తన జాతకం మారిపోయింది. ఆ తర్వాత యశస్వి సాధిస్తున్న రికార్డుల్ని మనం వింటూనే ఉన్నాం. ఇది ఓ ఇద్దరు కుర్రాళ్ళ కథ మాత్రమే కాదు. డబ్బు, సమయం, హోదా, తెలివి ఇలాంటి పరిమితులన్నీ మన చుట్టూ మనం కట్టుకునే అడ్డుగోడలే అని, వాటిని బద్దలు కొడితే ఓ కొత్త ప్రపంచం మన కోసం ఎదురు చూస్తుందని చెప్పే Success Secret.